WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో బాగా అందరూ ఎక్కువగా ఇబ్బంది పడే ప్రాబ్లము ఈ నరదిష్టి, ఈ దుష్టగ్రహాలు, ఏం చేసినా కలిసి రాకపోవడము, ఏ పని మొదలుపెట్టినా వెనక్కి వెళ్ళిపోవడము, అవుతుంది అనుకునే లోపే వెనక్కి వెళ్ళిపోవడము, కాలం కలిసి రావట్లేదు, ఏది పట్టుకున్నా మట్టి అయిపోతుంది అనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. సో మనం ఏది చేసినా వెంటనే కలిసి రావాలి, కష్టపడ్డ దానికి ప్రతిఫలం రావాలి అంటే ఏం పరిహారం చేయమంటారు?
ముఖ్యంగా మీరు అడిగినటువంటి ప్రశ్నలోనే కాలం కలిసి రావట్లేదు. మనకి కాలచక్రం ఏదైతే ఉంటుందమ్మా, సంవత్సరంలో ఉండేటువంటి మూడు వందల అరవై ఐదు రోజులు, నెలలో ఉండేటువంటి ముప్పై రోజులు, వారంలో ఉండేటువంటి వారం రోజులు ఏడు రోజులు, రోజులో ఉండేటువంటి ఇరవై నాలుగు గంటలు, గంటలు ఉండేటువంటి అరవై నిమిషాలు, నిమిషంలో ఉండేటువంటి అరవై సెకండ్లు, ఇవన్నీ కూడాను ఒక భగవంతుడు ఆధీనంలో ఉంటే నాన్న. ఆయనే సాక్షాత్ శ్రీ మహాకాల భైరవుడు.
కాలభైరవుడు.
ఇది కూడా శివాంశ సంభూతమే. మనం బిల్వాష్టకంలో చెప్పుకుంటాం, కాశీ క్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం అని. కాలభైరవుని దర్శనం చేస్తే చాలు సకల పాపాలు పోతాయి అంటారు. ఆయనకుండేటువంటి గాయత్రి అంటాం. ఇప్పుడు మనం శివుడికి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి, దాన్ని గాయత్రి, రుద్ర గాయత్రి అంటాం. అట్లానే కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి, దీన్ని దేవి దుర్గా గాయత్రి అని పిలుస్తుంటాం. అట్లా ప్రతి దేవతకి గాయత్రి ఉంటుంది. అలాంటి కాలభైరవుడి గాయత్రి మంత్రం తీసుకుంటే, కాలరూపాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అలాగే ఇంకొక గాయత్రి కూడా ఉంది ఆయనకి, దిగంబరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. భై అనంటే శబ్దము అని అర్థం. అంటే గట్టిగా అరిచినప్పుడు హై అనే ఒక శబ్దం వస్తుంది కదా, భైవం, భై అంటే ఒక శబ్దం, రవము అంటే కాలము. కాలాన్ని ఆయన శబ్ద జ్ఞానంతో కంట్రోల్ చేయగలిగినటువంటి ఏకైక శక్తి ఎవరన్నా ఉన్నారంటే కాలభైరవుడే సాక్షాత్. కాలభైరవుడు చాలా అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా తెలిసి తెలిసిన దైవం నాన్న. ఒకప్పుడు చాలా తక్కువ మందికి తెలుసు కాలభైరవుడు అంటే కుక్క, ఈ ఈ విధంగానే మనం చేస్తూ ఉంటాం. కానీ ప్రపంచంలో ఎవ్వరికీ లేనటువంటి విశ్వాసం ఒక కాలభైరవుడికి మాత్రమే ఉంటుంది. చూడండి, మన ఇంట్లో పెంచుకునే శునకాలకైనా వీధి శునకాలకైనా కొద్దిగా అన్నం పెడితే
అవును,
మనం వెళ్ళేటప్పుడు ఆ వీధులు అంటే వీధిలో ఉండేటువంటి శునకాలు ఉండే చూడండి నాన్న, ఆ వీధిలో వెళ్ళేటప్పుడు ఒక్కసారి భోజనం రెండు మూడు సార్లు అన్నం పెట్టామనుకోండి, వెళ్ళేటప్పుడు వాటి దృష్టి చూడండి మన మీద ఒక రకమైనటువంటి ఒక ప్రేమను కలిగి ఉంటాయి.
అవును,
తోటి కుక్కలు అరుస్తున్నా ఇవి కూడా ఇది ఒక్కటే ఏం చేస్తుందంటే మన దగ్గర అన్నం తిన్నటువంటి భైరవం ఏం చేస్తుందంటే, ఏ అరవకండ్రా మనవాడేరా అన్నట్టుగా వాటికి సంరక్షణ, అంటే వాటి నుంచి సంరక్షణ కలుగజేస్తూ మనల్ని కాపాడుతూ ఉంటాయి.
ఉమ్. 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 అవును.
బండ్ల మీద పోయేటప్పుడు ఎగబడుతూ ఉంటాయి, కొంతమందికి కార్ల మీద పోయేటప్పుడు ఎగబడుతూ ఉంటాయి.
అవును. అవును.
నిజంగా ఎంత విశ్వాసదాయకంగా ఉంటాయి నాన్న. మా ఇంటి దగ్గర ఒక భైరవం ఉంటుంది. రాత్రిపూట ఎప్పుడన్నా అన్నం పెడుతూ ఉంటా, అది వచ్చి తింటూ ఉంది. ఆ ఇంటి దగ్గరకు వచ్చిన దాదాపు ఇక ఇరవై మందిని కరిసింది, ఇరవై మంది కరిచింది.
ఉమ్.
కానీ ఏ రోజైనా సరే ఒకసారి డోర్ తెరిచేసరికి లోపల ఉంటుంది.
ఉమ్.
ఆ టైంలో వాడికి కంగారు వచ్చేసి కరిచేయవచ్చు, కానీ భయంతో.
భయంతో. ఉమ్.
కానీ ఏ రోజు నా దగ్గరికి రాదు,
ఉమ్.
ఒక్క రోజు కూడా నన్ను కరవడానికి ముందుకు రాల.
ఉమ్.
నేను కారు అసలు మా వాచ్మెన్ ఉంటాడు, వాచ్మెన్ ఓపెన్ చేసి కారు డోర్ ఓపెన్ చేసి లోపలికి ఇట్లా తలబెట్టి తుడుస్తున్నాడు, కారు కరిచేసి వెళ్ళిపోయింది.
ఉమ్. ఉమ్.
అలానే కొన్ని వందల సార్లు కాలు బయట పెట్టేసి తల లోపల పెట్టి ఏదైనా తీయటమో ఏదైనా చేస్తూ ఉంటాం. నా పక్క నుంచి వెళ్తుంది, ఏం చేయదు. అంటే దానికి ఎంత విశ్వాసం.
అవును.
దాని కళ్ళల్లో నేను చూశాను నాన్న. అంటే ఆ వీధిలో పోయేటప్పుడు ఇంకా వీధి కుక్కలు నాలుగైదు ఉన్నాయి, అన్నీ అరుస్తుంటే అంటే నాకు ఆ భావన ఎంత క్లియర్గా అర్థమవుతుందనే చెప్తున్నా నేను.
ఉమ్. ఉమ్.
అలా వెళ్తున్నప్పుడు వాటిని ఇట్లా వరుసలు ఉంటాయి కదా, కుక్కలు అరుస్తుంటాయి కదా, వాటిని కవర్ చేసుకుంటూ ఇట్లా ముందుకు వచ్చి కారు దగ్గరికి నా కారు వెళ్ళేంత వరకు ముందే నిల్చొని ఉంది అక్కడ.
ఉమ్. <laughs>
ఎంత విశ్వాసం వాటికి కదా.
ఉమ్. అవును.
అలాంటి వాటికి అంత చాలా
మనుషుల కన్నా నిజంగా ఈ రోజుల్లో అందుకే చాలా మంది అడిక్ట్ అయిపోతున్నాం కదా.
చాలా నాన్న.
అవును.
అలాంటిది వాటన్నిటికీ అధిపతి అయినటువంటి కాలభైరవుడికి ఇంత ప్రేమ విశ్వాసాలు ఉంటాయి మన మీద.
కాదు.
మనం ఒక్కసారి ఆరాధించడం మొదలు పెడితే, అవునా?
ఉమ్. అవును.
ముఖ్యంగా కాలం కలిసి రావటం లేదు, నరఘోషలు ఉంటున్నాయి, అనుకున్న పనులు ముందుకు వెళ్ళటం లేదు, ఏవి కూడా శత్రుబాధలు పెరుగుతున్నాయి.
ఉమ్.
ఇలాంటి వాటన్నిటికీ నిజంగా మాట చెప్పాలంటే వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి.
ఉమ్.
ఇట్లాంటి వాటన్నిటికీ కూడాను కాలభైరవుడు నిజంగా ఆయన అనుగ్రహం చాలా బాగుంటుంది నాన్న. ఆయన ఒక్కసారి మనం పూజించడం ప్రారంభిస్తే మన కాలం సంగతి కాలయముడు వచ్చినా బయటికి నెట్టి మనం ముందుకు తీసుకెళ్లేటువంటి ఏకైక దైవం కాలభైరవుడు అని చెప్తా. అందులో అమ్మవారి ఉపాసన చేసే ముందు కూడా కాలభైరవుడు ఉపాసన చేయాలి నాన్న. చేయకపోతే ఎక్కడ అనుగ్రహం ఉండదు. అమ్మవారి ఉపాసన చేయాలంటే కాలభైరవుడు పరమేశ్వరుడు ఎప్పుడు కూడాను గేట్ పాస్ లాంటి వాడు.
ఉమ్.
వీళ్ళు గేట్ ఓపెన్ చేస్తేనే అమ్మవారి దగ్గరికి వెళ్తాం, లేకపోతే వెళ్ళలేం మనం.
ఉమ్.
అంత శక్తివంతమైనటువంటి దేవుడు. అలాంటిది ఉజ్జయిని మహాకాళేశ్వరుడు దేవాలయం దగ్గరలో ప్రపంచంలో చుట్టూ లిక్కర్ షాపు నుండి మధ్యలో గుడి ఉండేటువంటి ఏకైక దేవాలయం కూడా అదే.
ఉమ్. ఉమ్.
స్వామివారికి లిక్కర్ తీర్థంగా ప్రసాదంగా ఇస్తుంటారు నివేదనగా. ఇలా విగ్రహంలో పెడితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
లిక్కర్తోనే హారతిస్తారు. ప్రపంచంలో లిక్కర్ తీర్థం ఇచ్చేటువంటి ఏకైక దేవాలయం కూడా అదే, ఇంకెక్కడా లేవు ప్రపంచంలో.
ఉమ్.
అవే తీర్థం ఇస్తారు మనకి.
అంటే ఓకే,
హారతి ఇప్పుడు కూడా నాన్న హారతి కూడా లిక్కర్తోనే ఇస్తారు, ఇదేంతో ఇవ్వరు. మరి మద్యం అంటే ఇష్టం కదా, దేవుడేంటి ఆయన ఏంటి అనేటువంటి ఒక విషయానికి వస్తే, కాలభైరవుడు కాలాన్ని మొత్తాన్ని కూడా పరిపాలిస్తూ అతి శ్రమతో ఉంటాడట. ప్రపంచంలో నడిచేటువంటి ప్రతి, ఇక్కడ నిజంగా ఇంకో మాట చెప్పాలంటే నాన్న, టైం ఎక్కడ స్టార్ట్ అయింది అసలు ప్రపంచంలో? అసలు ఒకప్పుడు ఎవరికి సమయం అనేటువంటిది గంటల్లో ఎక్కడా లేదు. ఎక్కడ సమయం ప్రారంభమైందంటే ఉజ్జయినిలోనే కాలం అనేటువంటిది ప్రారంభమైంది. మీరు చూడండి సిస్టమ్స్లో వాటిల్లో లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ చూస్తే ఫస్ట్ ఉజ్జయినినే ఇస్తాడు, అక్కడి నుంచే స్టార్ట్ ప్రపంచం మొత్తానికి కాలం టైం అనేటువంటిది ప్రారంభమైందే ఉజ్జయినిలో. అక్కడ ఉండేది మహంకాళేశ్వరుడు, కాలానికి అధిపతిగా ఉండేటువంటి భగవంతుడు ఆయన. అక్కడ కాలభైరవ దేవాలయం ఉంటుంది. మరి ఇలాంటి కాలభైరవుడికి మనం లిక్కర్లతో వీటితో చేయొచ్చా అంటే వామాచార పద్ధతిలో చేస్తే చేయకూడదు, కానీ దక్షిణాచారంలో అంతకు మించినటువంటి పద్ధతులు చాలా ఉన్నాయి నాన్న. అమావాస్య రోజు లేదా బహుళ అష్టమి అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి ఎనిమిదో రోజు కృష్ణాష్టమి, కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి రోజున ఎవరైనా సరే సాయంకాల ప్రదోషకాల సమయంలో ఉపవాసం చేయండి, టిఫిన్ చేయండి మధ్యాహ్నం, సాయంత్రం మరలా స్నానం చేసి ఒక ఇరవై ఏడు వడలు తయారు చేసుకోండి. అలాగే బూడిద గుమ్మడికాయ తెచ్చుకోండి, ఒక విస్తరాకు తెచ్చుకోండి, కొద్దిగా ఉప్పు, నల్ల నువ్వులు కొద్దిగా, నువ్వుల నూనె దాదాపు కేజీ కేజీన్నర పడుతుంది. అలాగే అఖండం ఒత్తులు ఉంటాయి, పెద్ద పెద్ద ఒత్తులు అమ్ముతుంటారు మన పూజా స్టోర్స్లో, అలాంటివి రెండు ఒత్తులు తీసుకోండి. కాలభైరవ దేవాలయం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళండి. మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలిలో కూడా కాలభైరవుడు ఉన్నాడు మనకి. చక్కగా వెళ్ళిన తర్వాత స్నానం చేసుకొని వడలు తీసుకొని గుమ్మడికాయ తీసుకొని నువ్వుల నూనె తీసుకొని నల్ల నువ్వులు తీసుకొని పసుపు కుంకుమ తీసుకొని అలాగే చేతనైన కొన్ని పుష్పాలు తీసుకొని ఒక విస్తరాకు ఉప్పు, దొడ్డు ఉప్పు, క్రిస్టల్ సాల్ట్ తీసుకొని వెళ్ళి గుమ్మడికాయ కట్ చేసుకొని లోపల ఉండేటువంటి గుజ్జు మొత్తం తీయండి. సగాన్ని కట్ చేస్తే రెండు రెండుగా వస్తాయి. దాంట్లో ఉండేటువంటి గుజ్జు మొత్తం తీసేయండి. దాంట్లో శుభ్రంగా పసుపు చల్లి శుభ్రంగా పసుపు పూసేసేయండి. పైన కూడా ఈ పైన ప్రమిదలాగా వస్తుంది కదా, రెండిటికి కూడా చక్కగా పసుపు పూసేసి కుంకుమతో బొట్లు పెట్టండి. నూనె పోయండి. ఈ నూనె పోసినటువంటి గుమ్మడికాయ ఏదైతే ఉందో ఒక విస్తరాకులు, రెండు విస్తరాకులు తీసుకెళ్తాం కదా, రెండు విస్తరాకుల్లో ఉప్పు పోసేసి రెండు ఆ ఉప్పు మీద రెండు ఈ గుమ్మడికాయ ముక్కలు పెట్టండి. ఆ పైన కుంకుమ బొట్లు పెట్టమన్నాం కదా ప్రమిదలాగా పైన అంచు మీద, అంచు మీద చక్కగా నల్ల నువ్వులు చల్లండి.
అఖండం దీపారాధన వెలిగించండి. కాలభైరవ అష్టకం చదువుకోండి, కాలభైరవ అష్టోత్తరం చదువుకోండి. అక్కడ ఉండేటువంటి కాలభైరవుడికి మినప వడలు మీరు తీసుకెళ్ళినవి మాలగా గుచ్చి తీసుకెళ్ళండి, స్వామివారికి సమర్పించండి. ఇలా పదకొండు అమావాస్యలు చేయండి అన్న. కాలం కాదు కదా, కాల యముడు కూడా మనల్ని ఏం చేయలేదు. కలిసి రానటువంటి కాలం నుంచి మొత్తం కలిసి వచ్చేటువంటి కాలంలోకే ప్రయాణం చేయడం అనేది తథ్యంగా జరుగుతుంది.
అదృష్టం పట్టుకుంటుంది.
అస్సలు ఏం లేదు. ఇక మనల్ని కుక్క పిక్క పట్టుకుంటే ఎట్లా పట్టుకుంటుందో అదృష్టం అంత బాగా పట్టుకుంటుంది మనల్ని. మనకి కాల భైరవుడు కుక్క మన పిక్కను పట్టుకుంటే మనకి ప్రమాదం. ఒక్కసారి మనం భైరవుణ్ణి పట్టుకుంటే కాలాన్ని జయించేటువంటి మృత్యుంజయులవ్వచ్చు. అనుకున్న పనులు సర్వసాధారణమైనటువంటి చిన్న కృషితో సంకల్ప సిద్ధి చేసుకోవచ్చు. అంత విశేషమైనటువంటిది ఇది. అనుభవసారకంగా చెప్తున్నా నేను, ఏదో నోటి మాట కాదు. నా కళ్ళ ఎదురుగా నేను చెప్పిన తర్వాత చేసినటువంటి ఎంతో మంది జీవితాలు బాగుపడేటువంటి మంచి పరిహారం. పెద్ద కష్టం కాదు. కాలభైరవుడికి ఒక్క పదకొండు అమావాస్యలు కానీ, పదకొండు కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి రోజును కానీ ప్రదోష కాలంలో చేయండి. కాలభైరవ అష్టకం చదువుకోండి. ఎంత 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 బాగుంటుంది నాన్న కాలం, ప్రశాంతంగా ఉంటుంది. మీరు కొన్ని కొన్ని దేవతల పూజలు, నామాలు, అష్టోత్తరాలు, అష్టకాలు చదివేటప్పుడు మాత్రమే మనం మైమరిచిపోయి చదువుతూ ఉంటాం. కొన్ని మన గొంతు కూడా ఏ స్థాయికి వెళ్తుందో కూడా చెప్పలేం మనం ఒక్కోసారి. అట్లాంటి వాటిల్లో ఆంజనేయ స్వామి వారి అష్టోత్తరం ఒకటి, అమ్మవారి అష్టోత్తరం ఒకటి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అష్టోత్తరం ఒకటి, అలాగే కాలభైరవ అష్టకం అష్టోత్తరం ఒకటి, మంత్రం ఒకటి. మేము మామూలుగా హోమం చేసేటప్పుడు స్టార్ట్ చేస్తాను అన్నాను. ఓం హుంజుం భం మహాకాల భైరవాయ స్వాహ, ఓం హుంజుం భం మహాకాల భైరవాయ స్వాహ, ఓం హుంజుం భం మహాకాల భైరవాయ స్వాహ, ఓం హుంజుం భం మహాకాల భైరవాయ స్వాహ. స్థాయి మారిపోతుంటుంది మనకు తెలియకుండానే. అంత దివ్యమైనటువంటి శక్తిని మనకు తెలియకుండా మనలో ఆయన చేరి మనకుండేటువంటి కష్టకాలం నుంచి అంత ప్రశాంతమైనటువంటి కాలంగా మన జీవితాన్ని సుగమం చేయడానికి కాలభైరవుడు అనుగ్రహం చాలా బాగా పని పనిచేస్తుంది.
అద్భుతమైన పరిహారం, అందరికీ ఈజీగా అర్థమయ్యేటట్టు మంచి ఎగ్జాంపుల్ కూడా చెప్పారు గురుగారు. నిజంగా సో టైం కలిసి రావట్లేదు, నానా కష్టాలు పడుతున్నాం అనుకున్న వాళ్ళకి అదృష్టం పట్టుకోవాలన్నా, మంచి గుడ్ టైం రావాలన్నా నిజంగా అద్భుతమైన పరిహారం చక్కగా టెంపుల్లో వెళ్ళి అందరూ చేసుకోగలిగేది చెప్పారు.
చేసుకో.
నిజంగా చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పారు గురుగారు. ఇంక ఇందులో ఏ డౌట్స్ రావు నాకు, కాల్స్ కూడా రావు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.